అందరికీ నమస్కారం. చట్టంలో అబ్బాయికి 21, అమ్మాయికి 18 సంవత్సరాలు నిండిన తర్వాతే పెళ్లి చేయాలని చట్టం ఉన్నప్పటికీ, నేటికి మైనర్ బాల బాలికలకు చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు యథేచ్ఛగా పెద్దలే చేస్తున్నారు. దీనికి కారణం తల్లిదండ్రులు, కొంతమేర ప్రభుత్వం తీరు కూడా ఉంది అనేది నా యొక్క అభిప్రాయం. ప్రభుత్వం యొక్క లోపం ఏమంటే, పెళ్లి చేసుకున్న తర్వాత వారికి ఇచ్చే హక్కు ప్రభుత్వాలు అయితేనేమి, కోర్టు అయితేనేమి, పెళ్లి చేసుకున్న తర్వాత వారికి హక్కులు చాలా ఉన్నాయని చెప్తుంది. కానీ అదే పెళ్లి చేసుకుపోయే ముందు వాళ్ళు మైనర్లా, మేజర్లా కనీస సమాచారం ప్రభుత్వం కూడా తీసుకోకుండా ఉండటం వల్లనే ఇలా మైనర్ బాలబాలికలకు యథేచ్ఛగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయనేది నా యొక్క అభిప్రాయం. అందువల్ల నేను ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాను. దీంట్లో కొంత సవరణ చేసి ఇకపై పెళ్ళిళ్ళు చేసుకునేవారు ఖచ్చితంగా ప్రభుత్వ అనుమతి, అంటే పోలీస్ అనుమతి తీసుకోవాలి. ఆ పెళ్ళిళ్ళు చేసుకునే వారు వయసు, ఏజ్ డిక్లరేషన్ ఫామ్, పెళ్ళిళ్ళు అనుమతి ఖచ్చితంగా పొంది పెళ్ళిళ్ళు చేయాలి. అలా గనక చేసినట్లయితే మైనర్ బాలబాలికలు పెళ్ళిళ్ళు జరగవనేది నా యొక్క అభిప్రాయం. ఖచ్చితంగా ఈ యొక్క విషయంపై ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తున్నాను. పెద్దలు కూడా, తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయటం వల్ల అనారోగ్య సమస్యలు, వాళ్ళ యొక్క జీవితాల్లో వచ్చే సమస్యలు ఫేస్ చేయలేక ఆత్మహత్యలు, వేధింపులు, ఇలా రకరకాల సమస్యలతో పెళ్ళిళ్ళు చేసుకున్న వారు దాదాపు 40-50% విడాకులు తీసుకుంటున్నారు. ఎందుకు? ఇలాంటి చిన్న చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయడం వలన. కాబట్టి తల్లిదండ్రులు ఆలోచించాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పెళ్లి చేసుకునే వారు ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి అనేది ఖచ్చితంగా సవరణ చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు మూలింటి చంద్రశేఖర్, ఆస్పరి సామాజిక కార్యకర్త.